హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు టాపిక్ ఏంటంటే ఖాళీ వాటర్ బాటిల్తో కంటైనర్స్ ఎలా చేయాలనేది చూసేద్దాము. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలనేది చూసేద్దాము. ఒక బాటిల్ అయితే తీసుకొని స్టవ్ అయితే ఆన్ చేసుకొని చాకు హీట్ చేసుకున్నానండి. ఇలా అయితే కట్ చేసుకుంటున్నాను. మీ దగ్గర మార్కర్ ఉంటే మార్కింగ్ చేసుకొని అయితే కట్ చేసుకోండి. నా దగ్గర మార్కర్ లేదండి. మార్కింగ్ చేసుకొని కట్ చేసుకుంటే ఒక లెవెల్గా అయితే వస్తుంది. ఇంకా నేనైతే ఇలా కట్ చేసుకుంటున్నానండి. సింపుల్గా కట్ అయిపోతుంది చాక్ తోటి హీట్ చేసుకుంటే. ఎలా కట్ చేసుకున్నానండి. ఫైనల్గా ఎలా కట్ చేసుకున్నాను అనేది కూడా చూసేయండి. చూసారా ఎలాగ కట్ చేసుకున్నాను. తర్వాత ఇంకా నేను మొక్కలు వేసుకుంటానని చెప్పేసి ఇంకా హోల్ చేసుకుంటున్నానండి. మనం కుండీలకి హోల్ చేసుకుంటాం కదా, అలానే ఇలాగా నేనైతే మొక్కలు వేస్తానండి ఇందులోనే, అందుకనేసి హోల్ చేస్తున్నాను. ఇది యాక్రిలిక్ పెయింట్స్ అండి, బుక్ స్టోర్లో ఉంటుంది. సింగిల్ పీస్ అయితే ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి. బాక్స్ అయితే టూ హండ్రెడ్ ఎంతో నాకు పడింది. నేను డీమార్ట్లో అయితే తీసుకున్నానండి. ఇప్పుడైతే పెయింట్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఇలా మొత్తం ఏ కలర్ కావాల్సితే ఆ కలర్ అయితే మనం తీసుకొని పెయింట్ అయితే వేసుకోవాలండి. చిన్న బ్రష్లు దొరుకుతాయి కదా, ఆ బ్రష్ తీసుకున్నాను నేను. ఇంకా ఇలా వేసుకుంటున్నానండి. డబుల్ కోటింగ్ అయితే వేసుకుంటున్నాను. సింగిల్ కోటింగ్ అయితే థిన్గా ఉంది కదా. ఇంకా నెక్స్ట్ దానికైతే పింక్ కలర్ అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత నేను టూ డేస్ అయితే మాత్రం ఆరబెట్టుకున్నానండి. కొంచెం ఆరిన తర్వాత ఇలా డిజైన్ అయితే వేసుకుంటున్నాను. మీకు ఎలా నచ్చితే అలా డిజైన్ అయితే వేసుకోండి. నాకు నచ్చిన విధంగా అయితే నేను వేసుకున్నానండి. చిన్న చుక్కలు కూడా పెట్టేసుకోవచ్చు. ఇంకా చాలా అందంగా ఉంటాయండి. నచ్చినట్లు డిజైన్ చేసుకోవచ్చు. ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా డిజైన్స్ వస్తూ ఉంటాయి కదండి. అలా అయితే మాత్రం వేసుకొని మంచి సింపుల్గా ఇది మాత్రం పాడేయకుండా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఇంకా మధ్యలో డాట్స్ అయితే పెట్టుకుంటున్నానండి, వైట్ డాట్స్ చాలా అందంగా ఉన్నాయి కదండి. ఇలా నాలుగు వాటర్ బాటిల్ అయితే నేను తయారు చేసుకున్నానండి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క డిజైన్ అయితే వేసాను. ఇదిగోండి మొక్కలు కూడా వేసాను. ఇందులోనైతే మొక్క వేసాను. ఇప్పుడు హోల్స్ పెట్టుకున్నాను కదండి. ముందు మీకు చూపించాను కదా డ్రిల్స్కి అయితే కట్టుకోవడం కోసం. డ్రిల్స్ కట్టుకుంటే చాలా బాగుంటాయండి మొక్కలు వేసుకొని. ఇలా అయితే హోల్స్ పెట్టుకొని నేను కట్టుకున్నాను. తర్వాత ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి అయితే మనం పెట్టుకోవచ్చండి. ఒక దాంట్లో రిమోట్లు, ఒక దాంట్లో పెన్నులు పెట్టుకోవచ్చు. అలానే ఇంకో దాంట్లోనైతే చాక్స్ పెడుతున్నాను. చూసారా, మీకు చూపించడం కోసమే ఇవన్నీ పెడుతున్నానండి. నేనైతే మొక్కలే వేసుకుంటాను. ఇంక ఇందులోనైతే స్పూన్స్ అయితే పెట్టుకుంటున్నానండి. మీరు ఇలా యూజ్ చేసుకోవచ్చండి. మనం బయటను కొనుక్కుంటే పడేయకుంటే ఇలా అయితే యూజ్ చేసుకోవచ్చు. చాలా అందంగా ఉన్నాయి కదండి. ఇంకా ఇలా అయితే మొత్తానికైతే నేను ఇలా రెడీ చేసుకున్నానండి. ఎలా ఉన్నది అనేది కామెంట్ అయితే చేయండి. ఫస్ట్ అయితే నేను ఇదిగోండి ఇండోరు బయట ఇండోర్కి అయితే నేను ఎలా చేసుకున్నానండి చూసారా. మొక్కలు రియల్ ప్లాంట్స్ వేసుకున్నానండి. అవి ఎండ తగలక పాడైపోయి ఇంకా ప్లాస్టిక్ అయితే ఇలా పెట్టుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకేనండి, బాయ్ అండి.